రైతులు, పేదలకు అండగా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ మాత్రమేనని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఇటీవల వరదలతో నష్టపోయిన రాకాసి తండావాసులకు ఇళ్ల పట్టాలని పంపిణీ చేశారు. రైతుల సంక్షేమం కోసం తిరుమలాయపాలెంలో రెండు వ్యవసాయ సహకార గోదాములను నిర్మించినట్లు మంత్రి తెలిపారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలకు కట్టుబడి ఉన్నామని మంత్రి పేర్కొన్నారు.
తిరుమలాయపాలెంలో కూడా మూడు వందల మెట్రిక్ టన్నుల కెపాసిటీ రెండు గోడౌన్లని ఓపెనింగ్ చేసుకోవడంతో పాటుగా ఈ గోడౌన్లకి అనుసంధానంగా ఉండే షాపులను కూడా ఓపెన్ చేసుకున్నాం. మీ దీవెనలతో ఇందిరా ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు పూర్తి చేసుకుని పదహారు నెలల్లో ఈనాడు ఉన్నాం. అన్న మాట ప్రకారం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా ఆనాటి ప్రబుద్ధులు ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిపోతే వారు చేసిన ప్రతి నెల ఆరు వేల ఐదు వందల కోట్లు కడుతూ ఒక పక్క అభివృద్ధి, రెండో పక్క సంక్షేమ కార్యక్రమాలను చేస్తూ పేద వాళ్ళకి ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మనకి అండదండలుగా ఉన్నది అనేది ముమ్మాటికి నిజం.